V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
వాళ్ళు కోరుకున్నారా ఎప్పుడైనా ఈ కొరియోగ్రాఫర్‌గా మీరు మారొచ్చు కదా! మామూలుగా నేర్పించొచ్చు కదా! అని నువ్వు సపోర్ట్ చేయడం ఏమైనా చేసావా?
అంటే సపోర్ట్ అంటే సాంగ్స్ ఇస్తాం. ఈ కొరియోగ్రాఫర్ అయితే బావుంటది.
హ్మ్.
ఇది చేయండి అని చెప్తాం కానీ, మరీ ఇండస్ట్రీ గురించి మనకు తెలీదు కదా!
హ్మ్.
ఇండస్ట్రీకెళ్ళానని చెప్పలేం.
ఇప్పుడు ఇండస్ట్రీ పర్సనే కదా!
ఇప్పుడు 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 చేస్తాను.
ఆ!
ఒకవేళ ఎవరైనా అడిగితే వీళ్ళున్నారు మాస్టర్ తీసుకోండి, లేకపోతే ఈళ్ళున్నారు తీసుకోండి అని చెప్పి చెప్తాను.
ఇండస్ట్రీలోకొచ్చాను. అబ్బా! ఇండస్ట్రీలోకి అనవసరంగా వచ్చానే, లేకపోతే ఈ ఫీల్డ్‌లోకి రాకుండా ఉండాల్సింది అని నీకెప్పుడైనా అనిపించిందా?
హ్మ్. హ్మ్. అనిపించింది.
ఎప్పుడని?
కొన్ని కామెంట్స్ చూసినప్పుడు ఏంద్రా ఈ బాధ నాకసలు నేనెందుకు డాన్సర్‌నయ్యాను?
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే ఈ ఫీల్డ్‌కి ఎందుకొచ్చాను? అసలు మన సాంగ్స్ హిట్ కాకపోతే బావుండేది. ఏదో నార్మల్‌గా చేసుకొని ఉంటే అయిపోయేది. ఈ హిట్ అయిన తర్వాత కొంచెం పేరొచ్చిన తర్వాత ఈ కామెంట్స్ అసలు ఈ తలనొప్పి అవసరమా మనకనిపించింది.
ఆ! ఆ! ఏం కామెంట్స్ వచ్చేవి నీకు నార్మల్ డాన్స్ చేసేటప్పుడు?
అదే సేమ్ డాన్స్, సేమ్ ఎక్స్‌ప్రెషన్స్.
హ్మ్. హ్మ్.
ఏంట్రా బాబు యూట్యూబ్‌లో ఈమె ఒక్కతే ఉందా తీసేయండిరా ఇవి.
హ్మ్. ఇదే ఏదైతే కామెంట్ ఉందో నీకు ఢీ ఢీ చేస్తున్నప్పుడు కూడా వచ్చాయి కదా?
చాలా వచ్చాయి ఇంకా. ఇది పోయిందా?
చాలా వచ్చాయా?
సరే ఇందులో అన్నారు సరే పోనీ <clears throat> కొంచెం స్ట్రాంగ్ అయ్యాను నేనులే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్ని అయితుండే ఆ! ఇలాగే అంటారులే అనుకున్నాను.
హ్మ్.
ఢీకొచ్చిన తర్వాత చూసుకో.
హ్మ్.
హా! సేమా అక్కడ కూడా పోయి అదే చేస్తున్నావా?
అక్కడే ఆ! ఆ!
ఇదే ఫోక్ డాన్సా? ఇంకేం రాదు నీకు ఇదే.
ఆ!
ఒరేయ్ నీకేం తెలుసురా నాయనా? నాకైతే వాడు కనిపిస్తే వాడిని కూర్చోబెట్టి అది కాదు తమ్ముడు, లేకపోతే అది కాదన్న, లేకపోతే అది కాదు అంకుల్ ఇలా చెప్పాలనిపిస్తది.
ఆ! హ్మ్. హ్మ్.
నీకేం తెలుసురా డాన్స్ గురించి?
హ్మ్.
ఏ సాంగ్‌కి ఎలా మీరు నన్ను చూస్తున్నారు.
హ్మ్.
5 ఇయర్స్ నుంచి ఒక అమ్మాయిని డాన్స్ చూస్తున్నా, ఎక్స్‌ప్రెషన్స్ చూస్తుంటే వానికి వెరైటీగా ఏం కనిపిస్తది చెప్పండి మీరు?
అవును. అవును. అవే ఎక్స్‌ప్రెషన్‌లు ఇస్తున్నావు. నిన్ను కూడా చాలా సార్లు విన్నాను ఇది.
ఆ!
అవే ఎక్స్‌ప్రెషన్‌లు ఇస్తుంది. ఇవే చేస్తుంది.
హ్మ్.
ఎందుకు శేఖర్ మాస్టర్ అంత లేపుతున్నాడు అనేసి అన్నారు.
అసలు శేఖర్ మాస్టర్ లేపుతున్నారు అంటున్నారు గానీ అది కాదు.
దానికి నీ కామెంట్?
ఇప్పుడు మీరున్నారండి.
హ్మ్. హ్మ్.
నార్మల్‌గా మీరు ఒక స్టైల్ చూస్తున్నారు రోజు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రోజు ఒక స్టైల్ చూసి ఇప్పుడు వెస్టర్న్ డాన్స్ మీ ముందు చేస్తారు, చేస్తారు, చేస్తారు.
హ్మ్.
ఒక్కసారి వచ్చి ఒక మాస్ సాంగ్ చేస్తే మీరు వావ్! సూపర్ అంటారు.
హ్మ్. హ్మ్.
ఎవరైనా సరే.
అవును.
నార్మల్ పర్సన్ ఒక డప్పు కొడుతుంటే మనకు కాలాగదు.
అవును.
మాస్టర్స్ చాలా మందిని చూసారు.
హ్మ్.
అందరూ జంప్స్ చేయడము, వెస్టర్న్ సాంగ్స్ చేయడం.
హ్మ్. హ్మ్.
ఒక్కసారి ఎళ్లి నేను ఫోక్ సాంగ్ చేయడంతోనే ఒక వేరియేషన్ వచ్చింది ఆయనకి.
అవును. అవును.
అది చూసి అబ్బా! అనడం తప్పేముంది చెప్పండి?
అవును.
ఒక్కసారి ఆలోచించండి.
అవును. అవును.
కొంచెమైనా బుర్రుందా ఈళ్ళకి? నాకు అర్థం కావట్లేదు అది.
హ్మ్. దానికి కూడా కామెంట్స్ పెట్టారు కదా! ఎందుకు ఇంత ఓవర్ ఎక్సైట్ అవుతున్నాడు ఈయన అని.
హా!
ఆ!
ఇప్పుడు మీరున్నారండి. <tsk> అంటే నార్మల్‌గా మిమ్మల్నే ఎగ్జాంపుల్ తీసుకుంటున్నాను.
ఆ! తీసుకోండి ఏం కాదు.
<clears throat> నార్మల్‌గా మీరు తెలంగాణ సాంగ్ వినంగానే మీకేమనిపిస్తది?
ఆ! బావుంది. మాస్‌గుంది అబ్బా!
ఆ!
డాన్స్.
మాస్ డాన్స్ అదే ఒక ఎక్స్‌ప్రెషన్ వత్తది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెస్టర్న్ సాంగ్ చేసినప్పుడు ఇలా ఇలా అంటారు.
హ్మ్.
వేరియేషన్స్ ఉంటది కదా!
హ్మ్.
మాస్టర్ అన్ని చూసి చూసి ఒకటేసారి ఫోక్ సాంగ్ వచ్చి నేను చేయడంలో
అంటే నార్మల్ సాంగ్‌కి నువ్వు అదే ఎక్స్‌ప్రెషన్ ఇస్తున్నావు. ఫోక్ సాంగ్‌కి అదే ఎక్స్‌ప్రెషన్ హ్మ్.
అదే వాళ్ళంటున్నారు. వాళ్ళంటున్నారు కానీ నిజంగా వాళ్ళు టీవీలో చూడకన్నా నన్ను లైవ్‌లో నా పెర్ఫార్మన్స్ చూస్తే వాళ్ళే క్లాప్స్ కొడతారు.
అంతేనా?
పక్కా కొడతారు.
ఇప్పుడు లైవ్‌లోకొచ్చి చూడాలా జాను డాన్స్ పెర్ఫార్మన్స్?
చూడమనండి. <laughs> అలా నేను చెప్తున్నాను.
ఆ!
వాళ్ళకి నన్ను చూసి, చూసి, చూసి 5 ఇయర్స్ నుంచి ఉంటున్నాను. ఫోక్ సాంగ్స్ అవే చేస్తున్నాను కాబట్టి వాళ్ళు ఊకే నా ఫేస్ చూసి చూసి ఇదే, ఇదే ఎక్స్‌ప్రెషన్స్, సేమ్ ఎక్స్‌ప్రెషన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ సగం మంది అలా అంటారు కదా! సగం మంది మెచ్చుకునే వాళ్ళున్నారు.
ఓకే. జానుకి ఈ ఫేమస్ అయిపోయాక, ఇదొచ్చేసాక యాటిట్యూడ్ ఎక్కువ, పొగరెక్కువ అనే వాళ్ళకి?
హ్మ్. అసలు నాకు పొగరుండదు. ఫస్ట్ యాటిట్యూడ్ ఉండదు. నేను అందరితో చాలా కలిసిపోయి ఉంటాను.
ఆ! హ్మ్.
నాతో జర్నీ చేస్తే తెలుస్తది. ఇప్పుడు దూరం నుంచి చూసి జడ్జ్‌మెంట్ చేయడం వేరు.
హ్మ్.
నాతో నిజంగా ఒక వన్ డే వచ్చి జాన 5 మినిట్స్ చాలు నాతో మాట్లాడితే వాళ్ళకి అర్థమైపోతది నేనేంటనేది.
హ్మ్. హ్మ్. నువ్వేంటని?
చాలా మంది నాతోని అన్నారు కూడా.
అన్నారు గదా!
ప్రొడ్యూసర్స్ కూడా మీకు చాలా పొగరుంటదంట, అమ్మో మీతో మాట్లాడంటన్నారు.
హ్మ్. హ్మ్.
షూటింగ్‌కొచ్చిన తర్వాత సారీ జానమ్మ అని ఇలా దండం పెట్టి చెప్పిన వాళ్ళున్నారు.
కొంచెం కొంచెం పొగరుందా?
ఛీ! ఉండదు.
<laughs> యాటిట్యూడ్ ఉందా?
అసలుండదు. అస్సలుండదు.
యాటిట్యూడ్ ఉండాలి.
యాటిట్యూడ్ ఎప్పుడుండాలి?
<chuckles>
సందర్భం బట్టి ఉండాలి.
హ్మ్. ఉంటదా?
ఎప్పుడు పడితే అప్పుడు ఉండదు.
ఉంటదా కొంచెం?
కొంచెం అంటే ఒకవేళ వేరే రకంగా ఒకవేళ నన్ను ఎవరైనా అన్నప్పుడు మంచి రకంగా అన్నప్పుడు అప్పుడు వాళ్ళకి మాట్లాడేటప్పుడు యాటిట్యూడ్ వస్తది.
మంచి రకంగాలే. ఆ! ఏ!
నేను ఇది కాదు, ఇది ఇది <laughs> అలా వస్తది కొంచెం అంతే.
ఇప్పుడొచ్చింది ఆల్రెడీ. <laughs> ఇట్ ఆ!
ఎందుకు యాటిట్యూడ్, ఎందుకు పొగరు, అవసరం లేదు. ఈ రోజు ఇంత ఉందాం, తర్వాత ఇంత అవుతాం.
హ్మ్.
కానీ మనమైతే ఎప్పుడు అలాగే ఉండాలి. అది నమ్ముతాను నేను.
ఎలా ఈటీవీ వాళ్ళు నిన్నెలా కాంటాక్ట్ అయ్యారు? ఎందుకు కాంటాక్ట్ అయ్యారు?
మనకెందుకు కాంటాక్ట్ అయ్యారో తెలీదు. మనకు కాల్ వచ్చింది.
యాహ్! ఆ!
కాల్ వచ్చినప్పుడు నేను లిరి నేను బయట ఉన్నాము, టూర్కి వెళ్ళుండి 24th అన్నారు.
హ్మ్.
అప్పుడు ఒక డేట్ చెప్పారు.
హ్మ్.
సారీ అండి నేను రాలేను, నేను టూర్కి వచ్చాను, నేను రావడానికి కుదరదు, ప్రాక్టీస్ కూడా ఆ టైంలో చేయలేం కదా అని చెప్పేసి వదిలేసాం.
హ్మ్. హ్మ్.
సరే అండి ఓకే అని కట్ చేశారు.
హ్మ్.
మళ్ళీ నేను హైదరాబాద్ వచ్చిన తర్వాత మళ్ళీ కాల్ వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
లేదండి మీరు కంపల్సరీ కావాలి అని అన్నారు.
హ్మ్. హ్మ్.
ఓ నీ అమ్మ మళ్ళీ వచ్చింది కదా, మంచి ఛాన్స్ కదా, మన డాన్స్ కూడా <clears throat> మన టాలెంట్ అనేది అక్కడ చూపించచ్చు కదా అని చెప్పేసి ఓకే అని చెప్పాను.
హ్మ్. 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 హ్మ్.
ఆఫీస్కి వెళ్ళాను.
ఆ! డాన్సర్ టోనీ ఎలా పరిచయం మీ ఇద్దరికి?
అంటే నార్మల్గా మాది గోదావరిఖని కదా కాలనీ, వాళ్ళది కూడా గోదావరిఖని.
అవునవును. హ్మ్.
నార్మల్గా తను డాన్సర్, నేను డాన్సర్.
హ్మ్.
అక్కడ ఉండేవాళ్ళు రవి అన్నయ్య అని చెప్పేసి వీళ్ళందరూ ఏం చేసేవాళ్ళంటే, ఒరే నీ కరెక్ట్ పర్సన్ అంటే టోనీరా, ఇలా బాగుండేది, మీ ఇద్దరు పేరు చాలా బాగుంటుంది చాలా బాగుంటుంది అని చెప్పేసి చెప్పేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
ఎవరు ఈ టోనీ ఇలా బాగుంటుంది అని తర్వాత పరిచయం అయింది. పరిచయంలో అలా
అచ్చా! కలవక ముందే మీకు అందరూ అనేవాళ్ళా ఇలాగా?
అందరూ అనేవాళ్ళు అక్కడ ఉండేవాళ్ళు. అంటే నేను చాలా అప్పుడు ఇంకా స్పీడ్ చేసేదాన్ని అనమాట డాన్స్.
ఆహా! ఆహా!
సో తన స్పీడ్కి నీ స్పీడ్కి చాలా బాగుంటుందిరా అని చెప్పేవాళ్ళు మా ఫ్రెండ్ రా ఇలాగా.
ఓకే. డాన్స్ పేరుగా బావుంటదనుకుంటే నువ్వేమో నిజం పేరనేసుకున్నావా?
అలా ఏం కాదు కానీ ఎవరైనా అనక అప్పుడు పరిచయం అయిన తర్వాత అలా పరిచయాలు అయ్యి అలా.
ఆ! అలా లవ్ అయ్యి పెళ్లి జరిగింది. ఎన్ని ఇయర్స్ లవ్ చేసుకున్నారు నార్మల్‌గా?
నా 8th క్లాస్లో అనుకుంటా.
2 ఇయర్స్ అయిందా మొత్తం లవ్?
2 years love అనుకో.
2 years love. Third ఇయర్‌లో పెళ్లయిపోయింది.
పెళ్ళయిపోయింది.
పెళ్లయిపోయింది. మరి ఇంత లవ్ చేసుకున్నారు కదా!
హ్మ్.
బ్రేకప్ అవ్వడానికి ఎందుకు రీజన్? అంటే ఇన్ని 3 ఇయర్స్ లవ్వు.
హ్మ్.
సడెన్‌గా ఒక రోజులో బ్రేకప్పు.
హ్మ్.
ఎందుకలా?
ఒక్క రోజులో కాలేదు. అది కొన్ని సిట్యుయేషన్.
ఇంకలా
అలా అలా జరిగింది.
ఫీల్ అయ్యావా? అబ్బా!
అయ్యాను.
అనవసరంగా వదిలేసానే అని.
అనవసరంగా వదిలేసానని కాదు కానీ బాధపడ్డాను.
హ్మ్. హ్మ్.
<clears throat> చాలా రోజులు బాధపడ్డాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అరే! ఇలా కాకుంటే బావుండేది. ఇద్దరం బాగుండేవాళ్ళం కదా!
హ్మ్.
అలా బాధపడ్డాను.
అంటే మీ మాటలు వింటుంటే ఎవరి తప్పు లేదు.
దిష్టి కొట్టింది మాకు బాగా.
అదే. అంటే దిష్టి తగిలితే విడిపోతారా?
నిజంగానే విడిపోతారు. నిజంగా విడిపోతారు.
హ్మ్. అది ఫ్రెండ్‌షిప్ అయినా ఇది.
దిష్టి కొడితే. ఫ్రెండ్‌షిప్ అయినా ఏదైనా సరే మన మీద కళ్ళు పడ్డాయనుకో విడిపోతారు.
హ్మ్. హ్మ్. నమ్ముతారా ఇవి?
నమ్ముతాను నేను, చాలా నమ్ముతాను. ఎందుకంటే నాకు జరిగింది కాబట్టి నేను నమ్ముతాను.
దిష్టి వల్లే విడిపోయింది.
<laughs> ఇప్పుడు థంబ్‌నెయిల్ పెట్టండి. దిష్టి దిష్టి పల్ల విడిపోయిన వీళ్ళిద్దరు ఎందుకయ్యా స్వామి ఇదంతా నాకు అనిపిస్తుంది ఇప్పుడు.
<laughs> ఏమన్నా స్ట్రగుల్స్ ఫేస్ చేసావా విడిపోయినాక? లైక్ పెళ్లయ్యాక గాని, లేకపోతే విడిపోయాక గాని?
హ్మ్. పెళ్లిలో పెళ్ళయిన తర్వాత బాగున్నాం మేము. బాగున్నాం. ఇద్దరం ఈవెంట్స్ చేసుకున్నాం. లిరిని బాగా చూసుకున్నాం.
హ్మ్.
అంత కొన్ని ఇప్పుడు అవన్నీ మాట్లాడదలుచుకోలేదు నేను. ఎందుకంటే పాతవి తవ్వేసి తన లైఫ్ బాగుంది.
హ్మ్.
నా లైఫ్ బాగుంది.
హ్మ్. హ్మ్.
మధ్యలో మళ్ళీ టాపిక్స్ చేసి మళ్ళీ వెనక్కి లాగడం నాకు ఇష్టం లేదు.
ఓకే.
<clears throat> తర్వాత పెళ్ళి అంటే ఇంకా అయిపోయిన తర్వాత, గొడవ అయిపోయిన తర్వాత చాలా మంది చాలా రకాలుగా మాట్లాడారు నన్ను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు కానీ చాలా ఇప్పటికీ తప్పట్లేదు అది.
హ్మ్.
ఇంకా లోకంలో మేము ఇద్దరమే ఉన్నాము, మా ఇద్దరికే డైవర్స్ అయిపోయినాయి, వీళ్ళిద్దరే వైఫ్ అండ్ హస్బెండ్స్, ఎవరు విడిపోలేదు అన్నట్టు చేస్తున్నారు జనాలు అయితే నిజంగా.
హ్మ్. ఆ! ఆ! హ్మ్.
అలా అప్పుడు కూడా అలాగే చేశారు.
క్వెషన్ చేస్తారా నిన్ను రోడ్డు మీద నడుతుంటే?
అప్పుడు చేశారు. అప్పుడు నేను ఇలా వెళ్తుంటే, అరే వీళ్ళ మొగుడు వదిలేశారంటారా దీన్ని, ఇది ఏం చేసిందోరా,
ఇప్పుడు? హ్మ్. మొగుడు వదిలేసాడని చెప్పి అన్నారా?
ఇలా వదిలేసిన తర్వాతనే కదా నాకు ఎక్కువ అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా అలా చాలా స్ట్రగుల్స్ పడ్డాను.
ఎవరున్నారు నీకు సపోర్ట్‌గా అప్పుడు?
మమ్మీ డాడీయే.
అమ్మ, నాన్న సపోర్ట్. ఏమన్నారు?
మా మమ్మీ డాడీ అసలు మా డాడీ గురించి చెప్తేనే ఏడుపొస్తుంది నాకు.
ఏ?
అంటే మా డాడీ ఎలా అంటే వీళ్ళకి ఎలా ప్రేమ చూసుకోవాలో తెలియదు మా మమ్మీ డాడీకి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా డాడీ గురించి నేను ఎప్పుడు ఎక్కడా మాట్లాడలేదు.
హ్మ్. అదే ఇక్కడంటే అందరూ ఆ! లవ్ you daddy. ఇప్పుడు ఈ జనరేషన్‌లోనే అలా. అప్పుడంటే తెలిసేదిగా.
అప్పుడు వాళ్ళకి తెలియదు. ఇప్పుడు మనం ఏడ్చినా ఎందుకు ఏడుస్తున్నావు, ఆహా ఇది కావాలా ఇట్లా
తెలీదా? ఆ!
ఫస్ట్ మా డాడీకి సారీ అని చెప్పాలని ఉంది గట్టిగా
హ్మ్. గట్టిగా హగ్ చేసుకొని.
హగ్ చేసుకొని. కానీ ఆయనకి ఆ ఫీలింగ్స్ ఉండవు, అంటే తెలీదు.
హ్మ్.
చెప్పినా కూడా ఎందుకు ఏడుస్తున్నావు అంటాడు.
అవును. హ్మ్.
మా మమ్మీ కూడా అంతే.
హ్మ్.
నేను లవ్ మ్యారేజ్ చేసుకొని వెళ్ళిపోయినప్పుడు కూడా చిన్న మాట అనలేదు నన్ను, చిన్న మాట.
హ్మ్.
ఎందుకు చేసుకున్నావు అని అడగలేదు. మేమిద్దరం కలిసి ఇంటికి వెళ్ళినప్పుడు సారీ డాడీ అని చెప్పి ఇంట్లోకి వెళ్ళిపోయాం అంతే.
హ్మ్.
ఎంత బాగా చూసుకున్నాడు మా ఇద్దరిని తెలుసా, ఇంత మాట కూడా అనలేదు ఎప్పుడు.
హ్మ్.
నాకు ఆయన వద్దు డాడీ అన్నప్పుడు ఏమనలేదు, మళ్ళీ కావాలి డాడీ అన్నప్పుడు ఏమనలేదు.
హ్మ్.
నిజంగా మా డాడీ దొరకడం నాకు చాలా అదృష్టం. ఆయన గురించి ఎప్పుడు ఎక్కడ అసలు ఎక్కడ మాట్లాడలేదు నేను. ఫస్ట్ టైం మాట్లాడుతున్నాను. I love you daddy అంతే. అంటే ఒక అమ్మాయికి ఒక డాడీ సపోర్ట్ ఎంత ఉండాలో కానీ నాకు మా డాడీ ఫ్రెండే. ఇద్దరం కూర్చుంటాం, మాట్లాడుకుంటా ఉంటాం బాగా.
రాత్రి కూర్చుంటారు,
మా డాడీ తాగుతా ఉంటాడు, నేను పోస్తా
అదే అదే సిట్టింగ్ చేసుకొని కూర్చొని మంచిగా మాట్లాడుతుంటారు,
మాట్లాడుతూ ఉంటాను. మా డాడీ నాకు ఎప్పుడు ఫోన్ చేయడు. మా మమ్మీ డాడీ అసలు నాకు ఫోనే చేయరు. ఒక అమ్మాయిగా బయటికి ఇంత తిరుగుతానా అంటే వాళ్ళకి తెలియదు ఏం చేస్తున్నావు, ఎక్కడున్నావు, అయిపోయిందా, అసలు ఫోనే ఉండదు.
వెళ్ళింది చేసుకుని వస్తారు, తనకు తెలుసు.
తనకు తెలుసు. 3 months ఒకసారి మా డాడీ ఫోన్ చేస్తే ఏడుస్తాను ఫుల్. స్క్రీన్ షాట్ పెట్టి స్టేటస్ పెడతాను, మా డాడీతో ఎంతసేపు మాట్లాడాను.
మొన్న నార్మల్గా ఏడుపు వచ్చేస్తుంటుంది నార్మల్గా, లేకపోతే ఒక టాపిక్
ఇక్కడ పెయిన్ ఉంటది కదా, ఇప్పుడు డాడీ గురించి తీసినాకనే పెయిన్ వచ్చింది. మా డాడీతో నేను అంత ఉన్నాను, మా డాడీతో టైం స్పెండ్ చేయలేకపోతున్నాను. నాకు మా డాడీ లిరి చాలా, వీళ్ళిద్దరు పేరు ఎత్తే నేను ఏడ్చేస్తాను ఫస్ట్.
మీ అబ్బాయి అంత ఇష్టమా మీ అబ్బాయి అంటే?
చచ్చిపోతాను, వాని కోసమే బతుకుంది నేను.
ఇప్పుడు కొన్ని రోజులు అయిన తర్వాత మీ అబ్బాయిని పంపించాలి, నాన్న దగ్గర పంపించాలి అని అంటే
పంపించరు. అసలు.
అంటే యాక్చువల్ లా ప్రకారంగా నార్మల్గా కొన్ని ఇయర్స్ అమ్మ దగ్గర, ఇన్ని ఇయర్స్ అని అమ్మ దగ్గర ఉండాలి అని చెప్పి <laughs> లేదు, జనరల్గా అడుగుతున్నా.
ఆ! మీరు అలా అంటే నాకు గుండె అయిపోతుంది. లిరి వెళ్ళడు, అమ్మ కాడే ఉంటా అని చెప్తాడు.
షూరా?
షూర్. నేను ఉంటును, సపరేట్ గా మనతో మీరు మాట్లాడండి, వాడు చెప్పేస్తాడు. వెళ్ళాడు.
అంటే అబ్బాయి ఇష్టం, అబ్బాయి మీ దగ్గర
ఇప్పుడు నా ఇష్టం లేదు, తన ఇష్టం లేదు, వాళ్ళు ఇరిగాని అడుగుతారు కదా, మా మమ్మీని వదిలిపెట్టి రానని చెప్తాడు.
ఇప్పుడు హ్యాపీయా మొత్తం అంతా మీ అబ్బాయి మీరు అంతా హ్యాపీ?
మేమిద్దరం చాలా హ్యాపీగా ఉన్నాం.
అవును, యాక్చువల్లీ పేరెంట్స్ మధ్య జరిగినవి పిల్లలకి చెప్పకూడదు, ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెట్టడం అనేసి నార్మల్గా అనుకుంటూ ఉంటారు బయట నార్మల్గా జనరల్గా. నేను ఒక దాంట్లో నేను చూసిన దాంట్లో మీరు చెప్పారు, నాకు జరిగిన లైఫ్లో ప్రతి ఒక్కటి నేను మా అబ్బాయితో షేర్ చేసుకుంటానని చెప్పడం జరిగింది. కరెక్ట్ అనుకుంటున్నారా?
కరెక్టే. ఎందుకంటే ఇప్పుడు ఫాదర్ మదర్ ఉన్నప్పుడు ఆ పిల్లలకి అవి తెలియకూడదు. ఫాదర్ లేడు, సో అన్నీ నేనే వానికి. నేనైనప్పుడు నా లైఫ్లో ఏం జరుగుతుందో వానికి ఒక్కనికే తెలియాలి, ఎవరికి తెలియకూడదు. ఇప్పుడు వాడు అబ్బాయి అండి, నార్మల్గా చెప్తున్నాను, <clears throat> వాడు ఇంకొక 5 years అయితే పెద్దగా అవుతాడు. పెద్ద అయిన తర్వాత బయటికి వెళ్తాడు, జనాల గురించి తెలిసిందే కదా, ఎవడో ఒక మాట అంటాడు, అప్పుడు వీనికి ఏం తెలియదు అనుకో, వాడు వచ్చి నన్ను క్వశ్చన్ వేస్తాడు, అమ్మ వాళ్ళు ఇలా అంటున్నారు ఏంటమ్మా అని.
అవును.
వీనికి అన్నీ తెలిసాయి అనుకో, మా మమ్మీ గురించి నాకు తెలుసురా, మీరేంట్రా అనేది, వెళ్ళండిరా అంటాడు. దానికి దీనికి ఎంత ఉంది? సో నా కొడుక్కి నా లైఫ్లో ఏం జరిగింది, ఏం జరగబోతుంది అన్నీ తెలియాలి. నేను వానికి అన్నీ షేర్ చేసుకున్నాను. నాకు ఎవరున్నారు ఇంకా షేర్ చేసుకోవడానికి? వాడు ఒక్కడే ఉన్నాడు.
సఫర్ అవ్వడా
అసలు? వాడు నాకు ధైర్యం చెప్తాడు తెలుసా.
అవునా?
చాలా లిరిని చూస్తే మీరు అలా ఉన్నారు కానీ చాలా మెచ్యూర్ వాడు, చాలా.
మీ తెలివితేటలు ఎక్కువ వచ్చినట్టు
బాగా. అసలు వాడు వానితో మాట్లాడితే మీకు అర్థమవుతుంది.
అంత బాగా మాట్లాడతాడా?
అంత బాగా మాట్లాడతాడు, నాకు ధైర్యం చెప్తాడు వాడు నేను ఏడుస్తే.
ఎందుకు ఏడుస్తున్నావు?
ఏడుస్తారా?
<laughs> అలా ఇంకా మరి బాధ వచ్చినప్పుడు ఎవరికి షేర్ చేసుకోవాలి? ఇప్పుడు బయటికి వెళ్తాం, షూట్స్ చేస్తాం, కొందరు మంచిగా మాట్లాడతారు, కొందరు చెడుగా మాట్లాడతారు. అట్లా మాట్లాడినప్పుడు ఇంటికి వెళ్తాను, వాడిని చూడగానే ఏడుపు వస్తుంది, గట్టిగా పట్టేసుకొని డాడీ ఇలా అన్నారా ఈ రోజు నన్ను, అన్నీ చెప్తాను శివగారు తెలుసా. నేను ప్రతి పిన్ టు పిన్ చెప్తాను వానికి. నేను నాకు ఎవరైనా ప్రపోజ్ చేసినా ఈరోజు ప్రపోజ్ చేశారు లిరి నాకు అని చెప్తాను నేను <laughs> సీరియస్ గా.
ఆహా! ఏమంటాడు?
ఎవడాడు అంటాడు, ఎవడాడు అంటాడు.
<laughs> ఆ! ఆ!
నాకు నచ్చలేదు రా లిరి అని చెప్తాను నేను. నచ్చలే, ఓకే.
క్రష్ ఇప్పుడు నీకు క్రష్ ఉన్నారా?
ఆ?
క్రష్
<laughs> ఉండేలే అప్పుడు.
ఎవరు?
చెప్పకూడదు పేరు.
చెప్పు పర్లేదు.
ఏ పేరు చెప్పకూడదు అలాగా.
పేరు చెప్పొద్దులే, స్టోరీ చెప్పు.
నార్మల్ గా అంటే ఎవరికైనా ఉంటారు, నేను కూడా మనిషినే కదా, నాకు కూడా క్రష్ ఉంటారు.
హ్మ్. ఆ! అవును. అవే ఇప్పుడు నాకు అనుష్క అంటే క్రష్.
హీరోయిన్ మీరు, <laughs> హీరోయిన్ క్రష్ చేసి.
ఆ! <laughs> అంతే ఇక్కడ ఉన్నానులే.
నేను నార్మల్గా ఒకరంటే ఇష్టం ఉండే, అంటే వాళ్ళతో ఎప్పుడు మాట్లాడలేదు, నేను వాళ్ళని ఎప్పుడు కలవలేదు, ఎప్పుడు చూడలేదు.
హ్మ్. హుహు.
కానీ బట్ కొన్ని వీడియోస్ చూసిన తర్వాత వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్ నచ్చి కొంచెం ఇష్టపడ్డాను.
ఆహా! హ్మ్. ఇప్పుడు ఇది చెప్పారా మీ అబ్బాయికి?
చెప్పాను, చెప్పాను, ఒరే వాళ్ళ క్యారెక్టర్, ఓ అవునా, ఓకే ఓకే అని అంటాడు.
చెప్పారు, ఏమన్నాడు? ఆ! మీ వాడికి కూడా నచ్చిందా?
మా వాడు కూడా.
ఇది కన్వే చేసారా ఆయన దాకా?
చెప్పాను.
ఆయనకి ఎవరైతే హ్మ్.
అబ్బాయికా చెప్పలేదు, చెప్పాలని లోపు పెళ్ళి అయిపోయింది. <laughs> సీరియస్ గా ప్రామిస్ ఇది, ప్రామిస్ ఇది, పెళ్ళి అయిపోయింది.
<laughs> ఆ! ఆ!
అయ్యో దేవుడా పెళ్ళి అయిపోయిందా, ఓకే పర్లేదులే, చూసుకుంటున్నారు కదా వీడియోస్, ఓకే ఫైన్, ఇష్టం కదా చూస్తూ ఉందాంలే అలాగా అని.
ఆ! ఇంకో మ్యారేజ్ చేసుకోవాలనే ఆలోచన ఉందా?
లేదు.
లేదా? కింద కామెంట్స్ వస్తూ ఉంటాయి నార్మల్‌గా. ఫస్టు మీ అబ్బాయికి ఫస్టు తండ్రిని తీసుకొని రా అని లేకపోతే ఇలా కామెంట్స్ వస్తాయి. వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇప్పుడు తండ్రిని కల్పించండి ఫస్ట్, ఆయన తండ్రి దగ్గర పోనాను.
హ్మ్.
అరే వీనికి ఇష్టం లేదు, వీనికి అన్ని బాగా చూసుకున్నప్పుడు ఇంకెందుకు.
హ్మ్. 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 హ్మ్.
<clears throat> ఇప్పుడు తండ్రి అంటే తన లైఫ్ తను చూసుకుంటున్నాడు, హ్యాపీ.
హ్మ్. హ్మ్.
మళ్ళీ మేము తన లైఫ్లోకి వెళ్ళి మేము డిస్టర్బ్ చేయలేము, తను మా లైఫ్ని డిస్టర్బ్ చేయడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే లిరితో అప్పుడప్పుడు మాట్లాడిస్తాను నేను, ఎప్పుడు బర్త్డే కంపల్సరీ మాట్లాడించాలి కాబట్టి నేను మాట్లాడిస్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను దాన్ని అసలు అలా చేయను.
హ్మ్.
ఎప్పుడైనా కలవాలనిపిస్తే కలుస్తాను, కానీ ఊకే కల్పించను.
హ్మ్.
ఎందుకు ఇక్కడ ఏమవుతుందంటే ఊకే కల్పించిన కొద్దీ ఏదైనా ఒక వీడియో బయటకు వస్తే ఇంకా వైరల్ అవుతుంది అది.
హ్మ్.
మేము బాగుంటుంది, ఇప్పుడు మా లైఫ్ బాగుంటుంది, తన లైఫ్ బాగుంటున్నప్పుడు ఇంకా మధ్యలో ఇవన్నీ వద్దు.
హ్మ్.
సో లిరికి చెప్పాను, లిరియే చెప్తాడు, వద్దులే అమ్మా మనం బాగున్నాం కదా, బర్త్డేకి ఫోన్ చేస్తాడు, నేను మాట్లాడతాను అంతే.
హ్మ్. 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 ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు?
లిరి నాతోనే ఉంటాడు, హైదరాబాద్లోనే ఉంటున్నాను.
ఇప్పుడు ఎక్కడ హైదరాబాద్‌లో ఉంటున్నారా? మొత్తం హైదరాబాద్ ఫుల్ పూర్తిగా షిఫ్ట్ అయిపోయారా హైదరాబాద్?
షిఫ్ట్ అయిపోయాను.
అచ్చా! మనోడు ఏం చదువుతున్నాడు?
ఇప్పుడు 5th class ఆడు.
ఫిఫ్త్ క్లాస్ వాడికి ఇన్ని మాటలు చెప్తున్నాడా? పర్లేదు నేను హ్యాపీ అని చెప్తున్నాడా?
అంటే వాడు చిన్నప్పటి నుంచి నన్ను చూస్తున్నాడు కదా, చూస్తున్నాడు కాబట్టి వానికి అన్నీ తెలుసు.
ఆ! ఆ!
ఇప్పుడు ఒక అంటే <clears throat> వానికన్నా ఎక్కువ నేను మిస్ అవుతాను అనమాట.
హ్మ్.
వాడు చెప్తా ఉంటాడు అందరికీ, నాకన్నా మా మమ్మీ ఎక్కువ.
హ్మ్.
నేను మిస్ you miss you చెప్తానే ఉంటాను అనమాట.
హుహు.
5 days వెళ్తాం మనం షూట్కి, అలా అప్పుడప్పుడు మిస్ అవుతాను.
హ్మ్.
వాడు కూడా మిస్ అవుతాడు బాగా.
హ్మ్.
మా ఇద్దరిని చూస్తే నువ్వు షాక్ అవుతావు, అమ్మ కొడుకులా ఉండం, ఫ్రెండ్స్లా ఉంటాం. వాడు ఏదో నాకు ఫ్రెండ్.
ఎంత హైట్?
నాకు ఇక్కడికి ఉంటాడు హైటాడు, <laughs> ఇక్కడికి ఉంటాడు.
ఆహా! చెప్పుకోవచ్చు, బాధలు చెప్పుకోవచ్చు.
బాధలు వాడు ఇంకొంచెం పెద్దగా అయితే ఓ నేనైతే వాడిని పట్టుకొని నా కొడుకు ఇట్లా ఇది ఈ మూవీ ఉంటది కదా రవితేజ అది నీవే నీవే సాంగ్, అలా ఉంటాం మేమిద్దరం.
ఆ! ఆ! అవునవును. అర్థమైంది. అమ్మ నాన్న దానిలో. ఆ!
అలా ఉంటాం చూడండి కొంచెం అయితే ఇంకా
అంతే. మీ అబ్బాయి ఒకవేళ ఒక అమ్మాయిని తీసుకొని వచ్చి లవ్ మ్యారేజ్ చేసుకుంటాను నేను, నాకు ఈ అమ్మాయి నచ్చింది అంటే నీ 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 రియాక్షన్ ఏంటి?
ఒకవేళ చేసుకోరా అంటాను. వానికి ఇష్టం కదా, వాని ఇష్టం ఉంటే ఓకే.
అంటే లవ్ ఎందుకురా?
ఏ అలా అనను. ఇప్పుడు మాది అలా అయిందని అందరిది అలా అవుతుందని అనుకోలేం కదా, కొందరు మంచోళ్ళు ఉంటారు.
యాక్చువల్లీ మ్యారేజ్ పైన యాక్చువల్లీ మ్యారేజ్ పైన, పెళ్లి పైన నీ ఒపీనియన్ ఏంటి?
మనది ఇలా రాసి పెట్టుంది. చేసుకోవచ్చు మనం. ఇప్పుడు పెళ్లి చేసుకోవచ్చు కానీ అండర్స్టాండింగ్ ఉండాలి.
హ్మ్.
ఒకటి చిన్నప్పుడైతే చేసుకోవద్దు.
హ్మ్.
ఇప్పుడు మెచ్యూర్ ఉండదు మైండ్, మనం ఏం చేస్తామో తెలియదు.
హ్మ్.
కొంచెం ఇప్పుడు 16 ఇయర్స్ నుంచి 20, నిజంగా పెళ్లి చేసుకుంటే 25 ఇయర్స్, 26 ఇయర్స్ అప్పుడు చేసుకుంటే మనకు అన్ని తెలిసి ఉంటే మనం ఏది తప్పు ఏది రైట్ అనేది మనకు అర్థమవుతుంది.
ఎవరు ఏంటనేది కూడా అర్థమవుతుంది.
అర్థమవుతుంది. అప్పుడు ఎవరితో మనం ఏం మాట్లాడాలని అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్.
ఈ చిన్నప్పుడు చేసుకొని మనం ఎవరితో మాట్లాడినా తప్పే, లేకపోతే ఇలా ఇలా ఉంటాయి కదా, అప్పుడు తెలీదు.
హ్మ్. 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 హ్మ్.
చిన్నప్పుడు మైండ్ ఎలా ఉంటది, ఏది చేసినా మనం కరెక్ట్ అని మనకు అనిపిస్తుంది, అంటే ఎదుటి వాళ్ళకి అనిపించదు.
హ్మ్. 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 అవును.
నేనైతే చెప్పేది 26, 25 ఇయర్స్ అప్పుడు పెళ్లి చేసుకోండి, లవ్ అయినా అరేంజ్ మ్యారేజ్ అయినా అప్పుడు కరెక్ట్ ఉంటారు, విడిపోయాల్సిన ఆలోచన కూడా రాదు.
హ్మ్. ఏదో. హ్మ్.
వచ్చినా కూడా ఏదైనా వీళ్ళతో ఉండాలి అనిపిస్తుంది.
ఓకే. యాక్చువల్లీ నా ఇంటర్వ్యూస్‌లో ఒక ఆనవాయితీ ఉంది.
ఏంటి?
టాటూస్ గురించి అడగడం.
ఇవన్నీ టాటూస్ ఉన్నాయి నాకు.
నా ప్రతి ఇంటర్వ్యూలోనే ఉంటుంటాయి.
అయ్యయ్యయ్యో.
కొన్ని ఇంటర్వ్యూస్‌లో బాగా జనాలు కనెక్ట్ అయ్యే టాపిక్ అది. నాకు నీ టాటూస్ చూస్తుంటే నా కళ్ళు అటే వెళ్తున్నాయి. ఇందాక నుంచి నేను అదే చూస్తున్నా. ఈ వాచ్ పెట్టుకున్న దగ్గర అయితే మొత్తం ఏదేదో కొట్టేసినట్టు అనిపించింది. ఏంటది?
ఇది అప్పుడు టోనీ పేరుండే, ఇక్కడ టోనీ పేరుండే.
ఇది చూపి. ఓకే. దాన్ని ఏం చేసావు?
సో ఫ్లవర్ వేయించాను.
<laughs>
ఫ్లవర్ వేయించిన తర్వాత అమ్మో ఇంత పెద్దగా ఉంది, రిమూవ్ చేపిస్తున్నాను యాక్చువల్లీ.
ఓకే. ఓకే. రిమూవ్ చేయి. ఇది?
ఇదేమో లిరిగంది, ఇది నార్మల్ గా స్టార్, నార్మల్ గా స్టార్.
ఫోటో.
అప్పుడు ఆయనకి ఏ రాలేదు స్టార్.
దాన్ని కూడా ఏదో గీకినట్టుంది.
ఏ గీకలేదు, కరెక్టే అది స్టారే, కావాలని చూసుకోండి, ఏది గీకలేదు.
ఆ! ఓకే.
కానీ
ఓకే.
అదే టాటూ వేయడానికి ఏ రాలేదు ఆయనకి, ఏ రాకపోతే ఒరి ఏదో ఒకటి వేసేయరా అని అప్పుడు బాగా ఇష్టం నాకు టాటూస్ వేసుకోవాలి అది అని.
ఆహా! ఆ! ఓకే. ఇది?
ఇది నార్మల్గా మా ఫ్రెండ్స్ ఉంటారు 6 మెంబర్స్.
హ్మ్.
ఇక్కడ ఎస్ ఉండే, సిరి అని సుచి అని ఇలా మా ఫ్రెండ్స్ ఉండే.
హ్మ్.
ఈ ఎస్ చూసి ఎవడో అనుకోని నా కామెంట్, ఎస్ అంటే ఎవడు, ఎవడి పేరు పెట్టుకున్నావు, వామ్మో ఏంట్రా చర్రా ఇది ఎస్
హ్మ్. దానికి కూడా ఎవరో ఏమైనా అంటే అది మార్చేస్తావా వెంటనే?
అంటే మార్చేయడం కాదు, ఎందుకు ఈ గొడవ మనకి అవసరమా అంటే మా ఫ్రెండ్స్ నా నుంచి విడిపోయి 2 ఇయర్స్ అవుతుంది.
ఆ! ఓకే. ఆ! వాళ్ళు కూడా ఎందుకు?
యాక్చువల్లీ ఏంటంటే మా ఫ్రెండ్స్ <clears throat> side dancers అనమాట, యూనియన్ డాన్సర్స్ వాళ్ళే నాకు అన్నీ.
ఓకే. హ్మ్. హ్మ్.
అప్పుడు 5 మెంబర్స్ వాళ్ళకి ఇక్కడ జాను అని ఉండిద్ది,
ఎంతమంది? ఇద్దరా? 5 మెంబర్సే మొత్తం 5.
అచ్చా! వాళ్ళకి కూడా.
వాళ్ళకి జాను అని ఉంటుంది. నేను మాత్రం మనందరికి ఎస్ వస్తుంది కదా, షైని, సుచి, సంగీత అని ఉంటారు.
హ్మ్. మొత్తం <laughs> ఓకే.
వాళ్ళ ఎస్. సో నేను ఒక్కదాన్ని ఎస్ వేసుకునేదాన్ని. సో వాళ్ళు మాత్రం ఇట్లాగా జాను అని వేయించుకున్నారు.
హ్మ్. హ్మ్.
మేము అలాగా అప్పుడు ఇంకా బాగా స్టైల్ మాకు, టాటూస్ వేయించుకోవాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలని.
హ్మ్. ఆ! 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 ఆ!
వాళ్ళు ఏంటంటే కొన్ని కారణాల వల్ల వాళ్ళు దూరం అయిపోయారు.
హ్మ్.
నేను వీళ్ళతో మాట్లాడడం ఇష్టం లేదు కొందరికి,
ఓకే. ఇంత మాట్లాడడం వాళ్ళకిష్టం లేదు.
ఇష్టం లేదు. వాళ్ళు ఏం చేశారు, నా కోసం, నా హ్యాపీనెస్ కోసం, మనం ఉంటే జాను హ్యాపీ ఉండలేకపోతుంది, వాళ్ళు ఈమెను చూసుకోలేకపోతున్నారు అని చెప్పేసి నా మీద ఒట్టేసి వెళ్ళిపోయారు. ఇప్పటికి 3 years అవుతుంది. కనీసం నాకు ఫోన్ చేయరు. నా బర్త్డేకి మాత్రం వేరే. ఇప్పుడు నేను ఇక్కడ ఇంటర్వ్యూ చేస్తున్నాను కదా, ఇది చేసేది కూడా వాళ్ళకి తెలుస్తుంది, తెలుసుకుంటారు పక్కనున్న వాళ్ళని, జాను ఎలా ఉంది, ఎక్కడ ఉంది అనేది.
హ్మ్. నువ్వేనా ఇన్ఫర్మేషన్ ఇచ్చేది? ఆ!
అలా వాళ్ళు ఇంకా నాకు అమ్మ నాన్నకన్నా ఎక్కువ.
ఆ! ఆ!
కానీ ఏదో రోజు కలుస్తారనుకుంటున్నా.
హ్మ్.
చూడండి వీడియో చూసి రాండి ఇప్పటికైనా. <chuckles> చాలా వెయిట్ చేస్తున్నాను, ఏడ్చిన రోజులున్నాయి నేను వాళ్ళ కోసం.
వెయిట్ చేస్తున్నావా వాళ్ళ కోసం? ఆ!
ఒక అమ్మాయి చనిపోయింది, సుచి అనే అమ్మాయి చనిపోయింది.
ఎన్ని ఇయర్? అయ్యో!
లవ్. <clears throat> అది <clears throat> March 5th నేను ఇప్పటికీ పెడతాను, March 5th status పెడతాను.
అది కూడా లవ్వే. ఆహా! సూసైడ్ చేసుకున్నారా?
ఓకే, సూసైడ్ చేసుకుంది.
ఏం చెప్పాలనుకుంటున్నావు ఇలా లవ్ బ్రేకప్ అయిపోయి సూసైడ్ చేసుకునే వాళ్ళకి?
నేను ఒకటి చెప్పనా, మనకు రాసి పెట్టుంటది, మనతోనే ఉంటది.
ఎందుకు నేను ఈ క్వెషన్ నేను అడగడానికి ఒక రీజన్ ఉంది. బట్ లైక్ నీకు కూడా బ్రేకప్ అయింది. దాని తర్వాత దాని నుంచి రావడానికి నీకు కూడా ఒక ఉండాలి, యాక్చువల్ ధైర్యం ఉండాలి. లేకపోతే ఆ స్ట్రాంగ్ ఉండాలి. ఇండిపెండెంట్ అయినా ఉండాలి. అదంతా ఇప్పుడు అలా ఉంటేనే మనం ఉండగలం బేసిక్‌గా.
అవును. అవును.
అందుకు నిన్ను అడిగాను.
అంటే సుచి ఏంటంటే తన కోసం అన్ని కొనియడము.
హ్మ్.
మేము డాన్సర్స్ కదా, అప్పుడు డాన్స్ చేస్తూ డబ్బులు వస్తుంటే ఆయనకి అన్ని కొనిస్తుంది.
హ్మ్. వచ్చిండప్పుడు. హ్మ్.
ఎందుకే ఇన్ని కొనిస్తుంటే వానికి నేను తప్ప ఇంకెవరున్నారే అని అనేది.
ఆ!
సరే అని మేమందరం ఊర్లు కదా, ఆ అమ్మాయిది మంచిర్యాల అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా వెళ్ళే వాళ్ళం కదా.
హ్మ్.
వెళ్ళినప్పుడు మంచిర్యాలకి వెళ్ళింది.
హ్మ్.
మేము షాప్కి వెళ్ళినప్పుడు వాడు వచ్చాడనమాట మంచిర్యాలలోనే.
హ్మ్.
ఇంకో అమ్మాయితో వస్తే ఇది చూసి అప్పటికి కూడా ఆయన ఏమంటలేదు.
హ్మ్.
ఇలా చూసింది. చూసిన తర్వాత ఏంటన్నా ఎవరేమ్మా అంటే నా కజిన్ అని చెప్పాడు.
హ్మ్.
మేమేమో కాదే కాదే అంటే హే లేదు నా కన్నా అలా చేయడు.
<chuckles>
ఇలాగా పిచ్చిది నిజంగా చెప్తున్నా. అమ్మాయి ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది.
ఆ! ఆ!
ఏం చేయలేదంటే తర్వాత ఈ అమ్మాయి వచ్చింది కదా, ఆ అమ్మాయి వచ్చి అడిగింది ఈ అమ్మాయి ఎవరని. నా ఫ్రెండ్ అని చెప్పాడు. మేము ఇన్నాం, నువ్వు పోయి అడుగు ఇప్పుడు మళ్ళీ ఎవరని అంటే నేను చేసుకునే అమ్మాయి అని చెప్పాడు.
హ్మ్.
ఈ పిల్ల అక్కడ జోక్ చేస్తున్నావు కన్నా, నిజం చెప్పు అనడం ఈ పిల్ల.
హ్మ్.
లేదు నేను నిజంగా ఈ అమ్మాయిని లవ్ చేస్తున్నాను, పెళ్లి చేసుకుంటున్నా, ఆల్రెడీ పెళ్లి కూడా ఫిక్స్ అయిందని చెప్పాడు. ఏమనలేదు, వచ్చేసింది. మేమందరం పండక్కి ఇంటికి వచ్చేసాము. ఈమె ఒక్కతే హైదరాబాద్ రూమ్లో ఉంది.
హ్మ్.
పురుగుల మందు తాగేసింది.
అయ్యో!
6 days వరకు రూమ్లోనే ఉంది. ఓనర్స్ వచ్చి స్మెల్ వస్తుందని చూసిన తర్వాత మేము వచ్చాం. ఒక్కొక్క కాలు ఎంత అయిపోయింది,
అయ్యయ్యో! ఆ!
ఇలా ముట్టుకుంటే ఇలా
చాలా దారుణమైన సిట్యుయేషన్.
అసలు ఎవరికీ తెలియదు.
హ్మ్.
ఇలా చాలా మంది అవుతున్నారు కానీ ఎవరికీ తెలియదు.
అవుతున్నారు.
నేను చెప్తున్నాను కదా.
ఎవరికి హ్మ్.
కానీ నేను ఒక్కటే నిజంగా చెప్తున్నాను, ప్రేమించండి, ప్రాణం కన్నా ఎక్కువ ప్రేమించండి.
హ్మ్.
దక్కట్లేదు అన్నప్పుడు చచ్చిపోవాల్సిన అవసరం లేదు. నువ్వు నిజంగా ఆయన ప్రేమిస్తే అమ్మాయినా అబ్బాయినా లైఫ్ లాంగ్ ఆయన కోసమే నిల్చొని ఉండు. పెళ్లి చేసుకోకు ఎవరిని, తను చూస్తుండు. వన్ సైడ్ లవ్ చేయి. నీకు అయిన ఇష్టం ఉంటే, తనకు నువ్వంటే ఇష్టం లేదు కానీ నీకు తనంటే ఇష్టం ఉందనుకో, హ్యాపీగా ఇలాగే ఉండు, తనని తలుచుకుంటుండు. ఏదో ఒక్క రోజు తనకు అర్థమవుతుంది కదా, అప్పుడు తను ఫీల్ అవుతాడు కదా, నీ అమ్మాయి ఇంత మంచి అమ్మాయిని మిస్ అయ్యాను నేను ఏంది అని. నేను అనేది అదే. ఒక్కటి చెప్తాను శివ గారు, మనం కాళ్ళు ఏళ్ళు పట్టుకుంటూ వచ్చే ప్రేమ ఎప్పటికీ ఉండదు. వాళ్ళకి ఇక్కడ నుంచి వస్తేనే ప్రేమ అది ఉంటుంది. నేను నిజంగా చెప్తున్నాను, ఏదైనా రాత బట్టే, రాత లేదు ఏది లేదు అంటారు కానీ రాత ఉంటుంది. ఒక మనిషి కలవడానికి రాసి పెట్టుంటేనే కలుస్తారు. అది రాసి పెట్టుంటేనే వాడు మన పక్కకు ఉంటాడు.